Hi guys, welcome to Meera Vihari channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేది నాకు సోక్తి. ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను, మనం ఎంత చేసినా ఇంకొద్దిగా తక్కువగానే అనిపిస్తుంది కదా. ఏదైనా అంతే, వజ్రాల వేటే కానివ్వండి, మరి వీడియోసే కానివ్వండి, ఏదైనా. ఇప్పుడు నేను అంటే దాదాపుగా ఒక 4 నెలలు అయిపోయింది నేను వీడియోస్ చేయక. అయితే మీతో నేను చాలా దూరం అయిపోయాను అనేసి ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, త్వరలో రాబోతున్న వజ్రాల వేట వీడియోస్ని మీరు ఆదరించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ రాబోతున్న పండుగలు ఏవైతే ఉన్నాయో, సంక్రాంతి కానివ్వండి, ఆ తర్వాత వచ్చేటువంటి మహాశివరాత్రి, ఆ తర్వాత శ్రీరామనవమి, ఇందులో కొద్దిగా డిఫరెంట్గా నేను వీడియో చేయబోతున్నాను. ఆ వీడియోస్ కూడా మీరు లైక్ చేసి, కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించండి. అంటే ఒకే కంటెంట్ని చేస్తూ ఉంటే అందరికీ కూడా అంటే కొంతమంది చూసేవాళ్ళు వ్యూవర్స్ ఏమంటున్నారంటే, అన్న మీరు వజ్రాల వేట వీడియోస్ చేస్తున్నాను, భక్తి సంబంధించిన వీడియోస్ కూడా చేయండి అని రిక్వెస్ట్ పెడుతున్నారన్నమాట. నేను తప్పకుండా అవి కూడా చేస్తాను, ఆ కంటెంట్ కూడా చేసి మన ఛానల్లో పెడతాను, ఆదరించండి ఫ్రెండ్స్. ఒకటి చెప్తున్నాను, కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు, అన్న మీరు ముస్లిమ్స్ కదా, తెలుగు ఛానల్ అంటే తెలుగు ఆధ్యాత్మికంగా సంబంధించినటువంటి గుడులు కానీ ఇవి తీయగలరా, తీసి పెట్టగలరా, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలరా అని కూడా కొంతమంది అడిగారు. ఎస్, నేను తప్పకుండా చేస్తాను. ఎందుకంటే నాకు అటువంటి ఏమీ లేదు. అంటే నేను చెప్పేది ఏంటంటే, అంటే మనం చేసే ప్రతి పనిలో మన మనసు మనస్సాక్షికి తెలుసు మనం ఏం చేస్తున్నాం అనేది. అది ఏ పని అయినా సరే తప్పు కానిది ఏదైనా సరే మనం చేయొచ్చు. ఫలానా చేయాలి, ఫలానా చేయకూడదు అనేది ఏమీ లేదు ఫ్రెండ్స్. నేను ఒకటే బలంగా నమ్ముతాను, అది మిమ్మల్ని ఫస్ట్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. నా ఎదుగుదలలో కానివ్వండి, నా ఛానల్ ముందుకు వెళ్ళడానికి కానివ్వండి, మీరు చాలా సపోర్ట్ చేశారు. ఇప్పుడు నేను చేయబోయే ప్రతి కంటెంట్ని కూడా మీరు ఆదరిస్తారనేసి, అలాగే 10 మందికి షేర్ చేసి నా కంటెంట్ని వారి దగ్గర చేరుస్తారనేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. చూడండి, ఆధ్యాత్మికంగా అనేది అది మన మనస్సాక్షికి తెలుసు అన్నమాట. చూడండి, మనం భారతీయులం అండి, ప్రతి ధర్మాన్ని ప్రతి మతాన్ని మనం గౌరవించుకొని, పరస్పరంగా గౌరవించుకొని ముందుకు వెళ్తాం కదా. అలాగని ఏలెత్తేసి ఈ దీంట్లో ఇది చేయకూడదు, నువ్వు ఇది చేయకూడదు అని చెప్పడానికి మనమెవరు అండి? మనం ఇండియన్స్, అన్ని మతాలను గౌరవించుకోవాలి. మరి అన్ని వర్గాల వారిని మనం దగ్గర తీసుకోవాలి. మనం అన్నదమ్ముల్లాగా చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది అంతా కూడా మనం అందరం కలిసి పెరిగాం కాబట్టి ఆ వాతావరణం అనేది మనకి అలవాటైపోయింది. చూడండి, కొంతమంది ఏదైనా చెప్తారండి, ఇది ఎందుకు చేస్తున్నారు వీడియోలు, అవి ఎందుకు చేస్తున్నారు, మీరు ముస్లిమ్స్ కదా, గుళ్ళకి ఎందుకు వెళ్తున్నారు. ఫస్ట్ నేను భారతీయుని, ఆ తర్వాత ముస్లింని. మతపరంగా నేను నా దైవాన్ని నేను గౌరవించుకుంటూనే, మరి నేను యూట్యూబర్ని కాబట్టి ఇటువంటి ఏవి కూడా అంటే మీరు గుళ్ళకి వెళ్తున్నారు, చర్చిలకు వెళ్తున్నారు, వెళ్ళాలండి. ప్రతి భారతీయుడు ప్రతి ధర్మాన్ని గౌరవించాలి. ఆ ధర్మంలో ఉన్న నీతిని మనం ఖచ్చితంగా ఎదుటి వారికి తెలియచేయాలి, అది తప్పు లేదు. సో నేను అందరినీ ఒకేలాగా, ఒకే మా అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెల్లాగా భావిస్తాను కాబట్టి, ముందుగా నేను యూట్యూబర్ని కాబట్టి నేను ఎవరిని కూడా కించపరచకూడదు, తప్పు అది. ఎవరైనా ఎదుటి వారిని అంటే తప్పే, అది మా వాళ్ళైనా లేదా అదర్ క్యాస్ట్ వాళ్ళైనా ఎవరైనా సరే ఎదుటి వాళ్ళని ఏలెత్తి చూపించకూడదండి, చాలా తప్పు. దాన్ని నేను ఖండిస్తాను తప్పకుండా. ఇటువంటి క్వశ్చన్స్ వస్తే నేనైతే వాళ్ళని ఏమీ అనను, ఎందుకంటే వారి విజ్ఞతకే నేను వదిలేస్తాను అనమాట. ఫస్ట్ యూట్యూబ్లోకి వచ్చినప్పుడే అందరినీ గౌరవించాలి, అన్ని మతాల్ని గౌరవించాలి, అందరికీ సంబంధించిన కంటెంట్ని చేయాలనేది నా ధ్యేయం. సో వజ్రాల వేట వీడియోస్తో పాటు సంక్రాంతికి, అలాగే శివరాత్రికి, అలాగే శ్రీరామనవమికి కూడా కొన్ని స్పెషల్ వ్లాగ్స్ చేస్తాను. మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వజ్రాల వేట వీడియోస్ని కంటిన్యూ చేస్తాను, అవి ఎక్కడ డ్రాప్ చేయను. 4 మంత్స్ అయిపోయింది కాబట్టి మీ అందరితో ఒకసారి మాట్లాడదామని, మీ అందరి యొక్క దాన్ని ఏమంటారు, మీ ఫీడ్బ్యాక్ నేను తీసుకోవాలనేసి ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఏమేం చేయాలనేది కామెంట్లో తెలియచేయండి. అలాగే ఇన్నాళ్ళు ఎందుకు గ్యాప్ వచ్చిందంటే ఉంటాయి కదా పర్సనల్ ప్రాబ్లమ్స్, ఆయన చెప్పుకునే కావు. సో ఆదరిస్తారనేసి నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఆదరించండి ఫ్రెండ్స్. మరి చాలా అయిపోయింది మీ అందరితో ఇంటరాక్ట్ అయ్యి, దయచేసి పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమిస్తారనుకుంటున్నాను. తప్పకుండా క్షమించండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ ఆశీస్సులు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చాయి, ఇంకా ముందుకు తీసుకెళ్తాయని కూడా ఆశిస్తున్నాను. ఎప్పుడు కూడా ఆ నలుగురికి మంచి చేయాలనే ఉద్దేశంతోనే నేను వీడియోస్ చేస్తాను. ఒకరిని ఇబ్బంది పెట్టి ఇంకొకరిని ఏదైనా కించపరచాలని ఎప్పుడు నేను చూడను. ఎందుకంటే మీరందరూ కూడా నా మనసులో టాప్ లెవెల్లో ఉంటారు. ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ మిస్ అయ్యాను ఫ్రెండ్స్, నన్ను క్షమించండి దానికోసం. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, కానీ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఇంకా చేయలేకపోతున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఒకటి చెప్తున్నాను, దయచేసి నా పాత వీడియోస్ ఉన్నాయి కదా, కొద్దిగా ఆదరించండి ఫ్రెండ్స్. నేను వెనక పడిపోయాను కదా, ఒకటే నేను రిక్వెస్ట్ చేసుకుంటాను. ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఈ వీడియోకి. అలాగే కొత్త వారితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you friends. అందరికీ శుభ నమస్కారం, శుభదినం. జై హింద్, నమస్కార్.